హుహు.
సంక్షేమానికి నిధులు లోన్లే, No doubt.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇవన్నీ వీటికే.
హ్మ్.
కాకపోతే చాలవు, ఎప్పుడు కూడా చాలవు
అవును. అంటే ఆయా శాఖల నిధులు ఆ శాఖలకు చాలవా?
అంతే.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేగా ఉందండి.
హ్మ్.
నరేగా కింద రోడ్డు వేయాలనుకున్నారు.
హ్మ్.
రోడ్డుకి ఉట్టి కూలీలు డబ్బులు ఇస్తే ఏం సరిపోద్ది?
అవును.
వంద రూపాయలు రోడ్డు అవుద్ది అనుకుంటే ముప్పై రూపాయలు కేంద్ర ప్రభుత్వం కాంపోనెంట్ ఇస్తుంది, డెబ్బై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలిగా.
హ్మ్. అవును. హ్మ్.
అంటే రోడ్డు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై రూపాయలు పెట్టుకోవడానికి రెడీ అయితే కేంద్రం ఇచ్చే ముప్పై రూపాయలతో పాటు ఈ కూలీల డబ్బులు మిగిలినట్టు.
హ్మ్. అవును.
అంటే ఒక ఇరవై ఒక పది ఒక కోటి రూపాయలు అవుద్ది అనుకున్నారు అనుకోండి, అందులో కేంద్ర ప్రభుత్వం ఒక యాభై ఏది ముప్పై లక్షలు ఇస్తుంది, ఈ కూలీల డబ్బులు ఒక ఇరవై లక్షలు అది ఇస్తుంది, మిగతా యాభై లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి కదా.
హ్మ్. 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 అవును.
అది ఇక్కడ కోఆర్డినేషన్ అవసరం అవుతుంది.
హుహు. హ్మ్.
కాకపోతే ఇప్పుడు అక్కడ ఉన్నది స్వతంత్ర శక్తి కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి రాష్ట్రంలో నివేదిక తీసుకుంటారు, దేనికి దేనికి ఎంతెంత కావాలో లెక్క తీస్తారు, కేంద్రం నుంచి ఎంత వస్తుందో లెక్క తీస్తారు, మిగతా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వండి అని క్యాబినెట్లో పెడతారు, క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది, ఇచ్చేస్తారు.
హ్మ్. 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 కానీ అన్ని శాఖల్లో సొంతంగా నిధులు సమకూర్చుకోవడం, పెంచుకోవడం అనేది సాధ్యమవుద్ది. ఇప్పుడు అటవీ శాఖ ఉంది. ఆ మధ్యన ఏదో ఆహ్, ఎర్రచందనం దొంగలేదో అమ్ముతారు. అమ్ముతాం మేము. ఆహ్, బోలెడు సంపద సృష్టిస్తామని అప్పట్లో చంద్రబాబు గారు అన్నారు. తర్వాత అది వైసీపీ హయాంలో ఎక్కడ మరి వినలేదు. మరి జరిగిందో లేదో తెలియదు గానీ, ఆ అంశమే పక్కకెళ్ళిపోయింది. అ అలాంటియేమన్నా ఇప్పుడు మళ్ళీ తెర మీదకొస్తాయా? చేస్తారా?
మీకు ప్రాక్టికల్ ఉపన్యాసానికి వాస్తవానికి తేడా ఉంటుంది. ఇప్పుడు పవన్ ఆయన నరేంద్ర మోడీ గారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు చాలామంది అంటుంటారు పదిహేను లక్షల రూపాయలు ఇస్తానన్నారు, లక్షన్నర అప్పుడు ఆయన అంది లక్షన్నర, వీళ్ళు దానికి సున్నా యాడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అన్న పాయింట్ ఏంటంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ